సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనకి రామనవమి వస్తుంది కదా, అదే శ్రీరామనవమి. సో దానికోసం అద్భుతమైన బ్యానర్ చేశాను, చూశారు కదా నీట్గా ఉందో. సో ఇక్కడ అను ఫాంట్స్ కూడా యాడ్ చేసి సింపుల్గా ఒక సింపుల్ బ్యానర్ చేశాను. మీరు చూసే ఉంటారు తమ్నైల్లో కానీ లేదంటే ఆ కమ్యూనిటీ ట్యాబ్లో కానీ చూసే ఉంటారు. ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. సో మనం లాస్ట్ టైం కూడా 2 ఇయర్స్ బట్టి చేసాము. సో లాస్ట్ కూడా 2 ఇయర్స్ బ్యాక్గ్రౌండ్ బ్యానర్ కూడా ఉన్నాయి. ఒకటేమో PLP లాగా చేశాను, ఇంకోటేమో నార్మల్గా చేశాను. సో అవి కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎలా చేయాలని చూసాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ బ్యాక్ వచ్చిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఏ విధంగా ఉంటుంది. దీంట్లో మీరు ఏం చేస్తారంటే పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకుంటున్నాను. సో పిక్సెల్ ల్యాబ్ మీకు లేకపోతే ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది చూడండి ఒకసారి. సో తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ దీన్ని ఏం చేస్తారంటే దీన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత సో దీంట్లో ఏం చేస్తారంటే ఈ లేయర్స్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే సో ఇక్కడ మనకి ఇమేజ్ సైజ్ ఉంటుంది. ఇమేజ్ సైజ్ వచ్చేసరికి ఇక్కడ చూడండి యూట్యూబ్ ఫేస్బుక్ ఆర్ట్ అని ఉంటుంది. అది కాదు, సో ఫేస్బుక్ ఆర్ట్ ఇదే సరిపోతుంది ఇదైతే. సో దీంట్లోకి మనమైతే ఇమేజెస్ అయితే యాడ్ చేసుకోవాలి. సో చూడండి, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ప్లస్ బటన్ చేసుకున్నాను. ప్లస్ బటన్ తీసుకున్న తర్వాత ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత సో మనకైతే ఒక ఇమేజ్ వస్తుందని చెప్పాను కదా. సో ఆ ఇమేజ్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అనమాట. సో మనం అయితే స్నాప్సీడ్లో ఎడిట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ ఇమేజ్ అయితే ఇదే అనమాట. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఇలా చిన్న చేసుకుంటున్నాను. చిన్న చేసుకున్న తర్వాత సో తర్వాత మనకి రెండు చుక్కలా పడుతుంది చూడండి. సో ఈ చుక్క కాదు, ఈ రెండు చుక్కలు చిన్న చిన్న చుక్కలు ఉన్నాయి కదా. సో ఈ చుక్కల్ని ఇలా లాగితే ఎక్స్పాండ్ అయ్యిద్ది అనమాట. ఎక్స్పాండ్ అవ్వటం వేరు, పెద్దగా అవటం వేరు అనమాట. సో తర్వాత దీనికి ఏం చేస్తారంటే కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను. చూడండి, ఏ పక్కన దాని పక్కన కలర్ ఫిల్టర్ ఉండదు. కలర్ ఫిల్టర్స్లోకి వెళ్ళిన తర్వాత సో దీనికి ఏం చేస్తారంటే ఇదే -11 పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు, చూసుకొని నేను అలాగే రావాలనుకుంటే ఇలాగే చేసుకోండి. సో మన ఛానల్ కొత్తగా చూస్తే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ రెండే రెండు చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో చాలా అద్భుతమైన బ్యానర్లు ఉంటాయి. ఎందుకంటే అందరూ వీడియో ఎడిటింగ్లోనో లేదంటే ఫోటో ఇట్లా ఎడిటింగ్లో ఉంటారు, కానీ మన ఫ్లెక్సీ బ్యానర్లు అయితే చాలా తక్కువ అనమాట. సో తర్వాత ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మనం ఇక్కడ తోరణాలు రావాలి, ఇక్కడ శ్రీరాముడు సీత గారి ఇమేజ్ రావాలి, ఇక్కడ మన ఫొటోస్ రావాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్లిక్ చేసుకున్న తర్వాత క్లిక్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నా గూగుల్ డ్రైవ్ ఓపెన్ చేసుకుంటున్నాను. గూగుల్ డ్రైవ్లో నాకు తోరణాలు కావాలి కాబట్టి తోరణాలు అయితే నాకు గూగుల్ డ్రైవ్లో ఉన్నాయి. సో గూగుల్ డ్రైవ్లో ఓపెన్ చేసుకుంటున్నాను. ఓపెన్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. సో దీంట్లో అయితే my with my editing అని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకున్నాను. సో దీంట్లో 1000కి పైనే 2000కి పైనే ఉండొచ్చు ఫాంట్స్, అది PNGలు కానీ లేదంటే ఇంకా ఏదైనా సరే. సో దీంట్లో అయితే నేను ఇది తీసుకున్నాను. సో ఇది దీన్ని చాలాసార్లు ఇచ్చాను, సో మళ్ళీ ఇస్తున్నాను. సో ఇది ఎక్కువ నేను వినాయక చవితికి ఉపయోగించానండి. సో తర్వాత మళ్ళీ దీనికి కూడా ఉపయోగిస్తున్నాను. సో దీని అయితే చూడండి, ఇక్కడ మనకి కలర్ లెటర్ ఉంటుంది. కలర్ లెటర్ ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి 10 ఉంటుంది. ఆ 10 కాకుండా కొంచెం చూసుకోండి. ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ మీకు చూడండి ఆఫ్ చేసిన ఆఫ్లో ఉన్నప్పుడేమో కొంచెం బ్లాక్ వైట్ కలర్ పడుతుంది, ఆన్ చేస్తేనేమో కొంచెం పోయినట్టు అనిపిస్తుంది అలా అనమాట. సో డిస్టర్బెన్స్ అవుతుంది కదా మీకు. ఇక్కడ రామనవమి బొప్ప స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ మనకి ఎప్పుడే గుడికాడ పాటలు కానీ ఇవన్నీ కొంచెం పాటలన్నీ వస్తున్నాయి. సో డిస్టర్బెన్స్గా ఉంది. సో పర్లేదు. సో చూడండి మీరు. తర్వాత దీన్ని చేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను, డూప్లికేట్ చేసుకోండి. డూప్లికేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టుకున్నాను. చూసుకోండి, కరెక్ట్ పెట్టుకోవాలి మీరు. చూసుకోండి, అంటే కరెక్ట్ పెట్టుకోకుండా ఒక దాని వాక్ అనేది ఇటు పక్క వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత దీనిలో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకుంటే మనకైతే ఈ విధంగా అయితే వచ్చాయి. చూడండి ఒకసారి. సో ఇవన్నీ మనకి పైకి వెళ్ళిపోయాయి అనమాట. సో కింద కనుక్కోవాలి కాబట్టి సో నేనైతే కొంచెం కింద కనుక్కుంటున్నాను, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. తర్వాత దీంట్లోకి వెళ్తున్నాను. దీంట్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని కూడా కొంచెం కింద కనుక్కుంటున్నాను. సో కింద కనుక్కుంటే మనకి ఈ టైప్ వస్తాయి అనమాట. వచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం ఇక్కడ తోరణాలు రావాలి, ఇక్కడ తోరణాలు రావాలి. సో మనం సైడ్ తోరణాలు పెట్టుకున్నాము. సైడ్ తోరణాలు అనేది నేను నిన్న ఉగాది బ్యానర్ కూడా ఇచ్చాను, ఒక్కసారి చూసుకోండి. ఒకవేళ నేను ఇవ్వకపోతే మనకు ఉగాది బ్యానర్లో ఉంటాయి. సో అదైతే నేను చూపిస్తాను చూడండి. నేనైతే లాస్ట్కి వెళ్ళిపోయాను. సో ఇది కాదు. సో రీసెంట్లో ఇమేజెస్ డౌన్లోడ్స్ లాస్ట్కి వెళ్ళిపోతే ఇది అనమాట. సో దీంట్లో నేను ఏం చేస్తానంటే మనకి మామిడికాయ తోరణాలు కాకుండా ఈ తోరణాలు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని అయితే కొంచెం చిన్నగా క్రాప్ అంటే చిన్నగా చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకుంటున్నాను చూడండి. కొంచెం మనకి ఎంత సైజు కావాలనుకుంటున్నారు చూసుకోండి, మీకు తెలిసిపోయింది మీకైతే. సో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలనేది మీకు తెలిసిపోయింది అనమాట. తర్వాత నేనైతే లాక్ వేసుకున్న తర్వాత దీన్ని డూప్లికేట్ చేసుకొని సో తర్వాత క్రాప్స్లోకి వెళ్ళిన తర్వాత దీనైతే ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసుకున్న తర్వాత యాస్టీస్ కానీ ఇలాగే పెట్టేయండి. ఇటు పక్క పెట్టిన తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. తర్వాత దీని అయితే కొంచెం జరుపుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకి యాస్టీస్గానే సెట్ అయిపోతుంది. చూడండి మనకి ఇక్కడ ఈ దీనికి ఖచ్చితంగా ఉండాలి. తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. సో లాక్ వేసుకున్న తర్వాత మనకైతే ఇలాగొచ్చింది. సో మనకి ఇక్కడ బైకుల సౌండ్ అవన్నీ వినిపిస్తున్నాయి, డిస్టర్బెన్స్గా ఉంది. తర్వాత నేనైతే ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్న ఒక ఇమేజ్ అయితే తీసుకున్నాను. సో అదే సీతారాముల గారి ఇమేజ్ అనమాట. సో ఈ ఇమేజ్ ఏంటంటే కొంచెం వైట్గా ఉందన్నమాట, కొంచెం వైట్గా ఉంది. సో వైట్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే నేను కొంచెం చిన్న చేసుకొని చూసాను చూడండి. సో ఇలా వైట్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే దీనికి కొంచెం మనం కలర్ ఫిల్టర్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం బ్రైట్నెస్ తగ్గించాను, ఎందుకంటే వైట్ ఎక్కువ ఉంది కాబట్టి. తర్వాత శాచురేషన్ కొంచెం పెంచాను, కాంట్రాస్ట్ కొంచెం పెంచుకున్నాను. పెంచుకున్న తర్వాత దీంట్లో షాడో అనేది కొంచెం లైట్ పెట్టుకున్నాను అనమాట. లైట్ వైట్ బ్లాక్ అనమాట పెట్టుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే నేనైతే ఒక ఇమేజ్ తెస్తాను. అది ఏంటంటే శ్రీరామనవమి. ఇది మేము చాలాసార్లు ఇచ్చానండి, మీకు లాస్ట్ వీడియోస్లో కూడా ఇచ్చాను, ఒకసారి చూడండి. తర్వాత ఇక్కడ మనకి రేటు సైజ్ అని ఉంటుంది, దీంట్లో క్లిక్ చేసుకుంటే మనకి 100% పెట్టేసుకోండి, మనకి ఏంటంటే ఖచ్చితంగా ఫిట్ అయిపోద్ది. తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ప్లస్ బటన్ టెక్స్ట్ చేస్తున్నానండి. టెక్స్ట్ క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో దీంట్లో ఏం చేస్తానంటే సో నేనైతే కింద మీకు మ్యాటర్ ఇస్తాను. సో ఆ మ్యాటర్తో తీసుకోండి. ఇక్కడ ఏం చేశానంటే శుభాకాంక్షలు అని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి పెట్టుకున్న తర్వాత సో దీనికి ఏంటంటే మన ఫాంట్ అనేది నార్మల్ ఫాంట్లో తీసుకోండి. ఎందుకంటే మనకి ఆ ఫాంట్లో తీసుకుంటే తీసుకోవాలనే రూల్ ఏం లేదు, మనం ఏ ఫాంట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈ ఫాంట్ తీసుకున్నాను. తర్వాత వైట్ కలర్ ఉంచుకోండి. తర్వాత దీనికి ఏంటంటే షాడో అనేది బ్లాక్ ఇచ్చుకోండి. బ్లాక్ ఇచ్చుకున్న తర్వాత మనకైతే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి మీకు ఎన్ని కావాలకుండా ఎంత కావాలకుండా అంత చూసుకొని సో ఇలా పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ చేసుకున్నాం. లాక్ చేసుకుని మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ తర్వాత దీన్ని లాక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో దీంట్లో ఏం చేస్తారంటే మన క్లిప్ బోర్డ్ ఉంది కదా టెక్స్ట్ ఎడిట్. సో దీంట్లో మనకి ఏం చేస్తారు, సారీ గైస్ ఫోన్ వస్తుంది. సో తర్వాత మీకు మీ కుటుంబ సభ్యులకు అని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే దీంట్లో మీకు నచ్చిన ఫాంట్ అయితే తీసుకుని అయితే శ్రీకృష్ణదేవరాయ ఫాంట్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే ఒక ఎల్లో కలర్ అయితే తీసుకోండి. సో ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను చూడండి. నేనైతే ఎల్లో కలర్ కానీ ఏదైనా మంచి కలర్ తీసుకోండి. నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను. తర్వాత దీనికైతే షాడో అప్లై చేసుకోండి. వెనకాల కొంచెం మంచిగా అనిపిస్తుంది అన్నమాట, లుక్ఫుల్ కనిపిస్తుంది. సో తర్వాత మన ఫొటోస్ అనేది ఇక్కడ సమానంగా యాడ్ చేసుకుంటే ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.